హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సఖి సికింద్రాబాద్ బ్రాంచ్లో అయితే ఉన్నారు. అండ్ సికింద్రాబాద్ అనగానే సురేష్ గారు ఎలా?
Hi ma'am.
So ఇక్కడ నుంచి వీడియో తీసి అయితే మనకి చాలా రోజులు అయిపోయింది.
సికింద్రాబాద్ అనగానే మేడం మనది హెడ్ పోస్ట్ ఆఫీసు ఇన్సైడ్కి ఉంటుంది, సఖీ మెయిన్ రోడ్కి ఉండదు. సఖీ మెయిన్ రోడ్ మీద బోర్డు ఉంటుంది, చిన్న స్టోర్ ఉంటుంది.
అవునవును,
పెద్ద స్టోర్ వచ్చేసరికి సైడ్ ఇన్సైడ్కి ఉంటుంది అనమాట.
సికింద్రాబాద్ అనగానే ఎందుకన్నానంటే బోనాల పండుగ ఇక్కడ చాలా స్పెషల్ సికింద్రాబాద్లో.
అవునండి,
సో మాకు అంటే బోనాలు చాలా స్పెషల్, హైదరాబాద్ అయినా సికింద్రాబాద్తోనే స్టార్ట్ అవుతాయి మెయిన్.
అవునండి.
సో మాకు మంచి కలెక్షన్ కావాలి, లైట్ వెయిట్
ఎంట్రోలో ఉపోద్ఘాతం కాకుండా మేడం రియల్గా చెప్పాలంటే మీకు మీ సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks చెప్పొచ్చు.
స్టార్ట్. ఓకే,
ఎందుకంటే సఖీ నుంచి కలర్స్ ఆఫ్ లైఫ్ నుంచి వీడియో పడుతుందంటే ఎదురు చూస్తూ ఉంటారు.
మీరు కామెంట్స్ ఒకసారి చీర చూపిస్తూ మళ్ళీ మాట్లాడుకుందాం. ఫస్ట్ బోనాల స్పెషల్ అన్నాను కాబట్టి
మెయిన్ ఏంటంటే బోనాలకి ఏం కావాలి మేడం, చూడ్డానికి కలర్ఫుల్గా ఉండాలి, లైట్ వెయిట్లో ఉండాలి, at the same time unique ఉండాలి, ప్రైస్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి.
ఉండాలి, యూనిక్ ఉండాలి, ఫ్లవర్స్,
ఎందుకంటే ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు స్కూల్స్ అలా కాదు, స్కూల్స్ opening, ఇంట్లో ఆల్రెడీ బడ్జెట్ ఉంటుంది, దానికి తగ్గట్టు బోనాలకు మళ్ళీ బడ్జెట్ అంటే కష్టం.
గుడికి వెళ్తాం కదా. ఓ
కాబట్టి
అది నిజమే. ఏంటంటే కొంచెం తక్కువ బడ్జెట్లో గ్రాండ్గా ఉండేటువంటి చీర.
సఖీలో ఆఫర్ చాలా మంది కస్టమర్లు అంటే మీ దగ్గర క్వాలిటీ బాగుంటుంది, మిమ్మల్ని ప్రైస్ తక్కువ ఇవ్వమని మేము అడగలేము, కానీ బట్ తక్కువ ప్రైస్లో కావాలంటున్నారు అనమాట.
ఇది ఒక్కసారి క్లియర్గా పెడదామండి. ఏంటంటే ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి
ప్యార్ గ్రీన్ కి ఆనంద బ్లూ కాంబినేషన్ యూజువల్ గా మనకి కంచిపట్టులో వచ్చే కాంబినేషన్ అండి. బట్ ఇప్పుడు మనం ఏంటంటే మదురై సిల్క్,
అంటే మదురై సిల్క్,
మదురై పట్టు,
అసలు లైట్ వెయిట్ పట్టుయే ఇది. ఇంకా దీనికి అసలు ఎంత ప్రైస్ తెలుసుకున్న తర్వాత చెప్తాను, మీరు కూడా షాక్ అవుతారు.
అది సాఫ్ట్ సిల్క్ అంటూ ఉంటారు. జనరల్ గా ఇవే సారీస్ ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నానండి, 7000 పెట్టి 70% ఆఫ్ అని 3000కి ఇచ్చడం కంటే కూడా ట్యాగ్ ప్రైజే. సఖీలో ఎప్పుడు కూడా రెండు మాటలు రెండు ధరలు ఉండవండి, ఒకే ప్రైస్ ఉంటుంది.
అందుకనే మనం లాస్ట్ వీడియోలో కూడా ఆఫర్లు లేకున్నా ఆఫర్ ధరలే అన్నట్టు మేము కూడా వీడియోకి పెట్టుకున్నాం అనమాట.
కరెక్ట్ అయిపోయారండి.
మీ దగ్గర ప్రైజెస్ అట్లా ఉంటాయి కాబట్టి
చక్కగా చూడండి, అసలు టెంపుల్ బోర్డర్ వచ్చి మనం చెప్తే కానీ తెలియాలండి ఇది సెమీ అని. ఎక్కడ కూడా అన్కంఫర్టబుల్ కానీ ఏదో పవర్ లూమ్ వచ్చినట్టు గుచ్చుకోవడం కానీ అలా ఉండదు అనమాట.
అస్సలు లేదు. అంటే మీరు రాగానే ప్రైస్ ఎంతండి చెప్పండి అన్నారు కదా, 5000 5000 అనుకున్నా.
యూజువల్గా 2-3 షాపులు తిరుగుతుంటారు, మీరు మార్కెట్లో ఉన్న వాళ్ళు మీరే కనిపెట్టలేకపోతే కస్టమర్ని అంటే business కావాలి మాకు, లాంగ్ టర్మ్ కావాలి. ఈ ఒక్కసారి అమ్మి business తీసుకోవడం కంటే కూడా ఈ శారీస్కి ఏంటంటే కట్చింగ్ వరకు ఇలా వస్తుంది, కట్చింగ్ స్టార్టింగ్లో ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ ఇది
అంటే డిజైన్స్ ఇందాక చూసిన డిజైన్ వేరు, ఇప్పుడు ఇది వేరండి.
ఈ డిజైన్ వేరు అనమాట.
ఇది టెంపుల్లో వచ్చింది, టెంపుల్ వీవింగ్లో.
2495 సేమ్ ప్రైస్ అండి.
అన్నీ సేమేనా?
అంటే శారీ బాగుందని ఒక ప్రైజ్, శారీ కలర్ కాంబినేషన్ బాగుందని ఒక ప్రైజ్, అలా కాకుండా అంటే 15, 30, 50, 70 అలా కాకుండా ఒకే ప్రైస్ 2495.
ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది. కే ప్రైస్
ఆఫర్ కావాలా, ఆఫర్ ప్రైస్ కావాలా,
2495, ఆఫర్ ప్రైజే కావాలి.
అది కస్టమర్లకే ఓపెన్ ఛాలెంజ్ అండి. సఖీలో చూసారు నచ్చేపటికి చీరలో ఏ చీరకి ఆ చీర ఒంటి మీదకి వెళ్ళిపోతుంది.
అస్సలు కనెక్ట్ అయిపోయింది.
బాగా కనెక్ట్ అయిపోయారు. కొత్త డిజైన్, ఆ ఫ్లవర్ కూడా చూడండి.
కొత్త డిజైన్, ఆ ఫ్లవర్ బార్డర్ బాగుంది ఇంకా.
అంటే రెగ్యులర్గా మనకి కడ్డీ బార్డర్ అని జామ్దాని బార్డర్ అని అలా కాకుండా ఫ్లవర్స్ కూడా చూసామంటే యాక్చువల్గా ఈ వీడియో మనం ప్యూర్లో చేసామండి. లాస్ట్ కార్తీక మాసంలో చేసాం. ముద్ద మందారాలు అని చెప్పని
అవును, మొత్తం ప్యూర్ కాన్సెప్ట్లో చూపించారు.
ప్యూర్ కాన్సెప్ట్లో సేమ్ అదే కాన్సెప్ట్ని మనం చేసామండి. కాపర్, సిల్వర్ అండ్ గోల్డ్లో మీనా వర్క్ తీసుకుంటూ పింక్ కూడా చూసామంటే మంచి అల్టిమేట్ పింక్ అండి.
ఇలా బార్డర్ చూడండి,
ఆ పింక్కి ఆ గ్రీన్ కాంబినేషన్ అనేది
అదే పట్టు పింక్ అనుకుంటాం కదా, కొన్ని షేడ్స్ అట్లాగే వస్తాయి.
అదే అది పట్టు పింక్.
ఇదైతే కల్నేతలో వచ్చేసింది.
మంచి గ్రేప్ వైన్కి నేవీ బ్లూ సూపర్గా ఉంది
కలర్ అంటే కాంబినేషన్ రేర్ కలర్ అండి. అలాగే ఎల్లో అండ్ పింక్, ఎల్లో అంటే కూడా మస్టర్డ్ ఎల్లో అండి ఇది.
చూడండి. మస్టర్డ్ ఎల్లోకి టెంపుల్.
కల్నేతలు
జనరల్గా ఇప్పుడు ముద్ద బంతిపూలు ఈ కలర్తో వస్తాయి.
టెంపుల్ వీవింగ్. అవును. ఇది కూడా ట్రెడిషనల్
గ్రీన్కి ఇంకా అసలు కాంబినేషన్ అంటే పట్టు అంటే కాంబినేషన్, కాంబినేషన్ అంటే పట్టు.
ప్యారెట్ గ్రీన్, మధ్యలో కూడా ఈ టెంపుల్ వీవింగ్ తోనే బూటాస్ ఇచ్చారు.
చీరంతా కూడా ఆల్ ఓవర్ పళ్ళు, రిచ్ పళ్ళు, నాట్స్ కూడా చూడండి అసలు ఎంత డబల్ నాట్స్ వచ్చినాయి.
రిచ్ పళ్ళు ఇదండి, ఎంత బాగా ఇచ్చారంటే
వాళ్ళ నాట్స్ వేయాలంటే 150, 200 తీసుకుంటున్నారు.
ఈజీగా 200 నార్మల్ దానికి పెట్టాలి, ఇది ఇంకా వేరేలా ఉంది కదా
అది అది చక్కగా డిజైనర్ నాట్స్ 2495కి మెటీరియల్ చాలా బాగుంటుంది.
పింక్లోనే. అండ్ ఇంకో విషయం, షిప్పింగ్ ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియాలో, ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా ఆ రోజెస్ వచ్చాయి మధ్యలో అయితే
ఇవన్నీ కూడా 2495 అండి.
ఇలా. ఇంకా ఆన్లైన్ అయినా
సారీ ప్రైస్ చెప్పలేదని మీరు ఫీల్ అవ్వకుండా 2495కి
2495. అండ్ నిజంగా ఇదైతే బోనాల పండుగ స్పెషల్.
అద్భుతమైన కలెక్షన్స్ ఆఫర్ ధరలో అని చెప్పొచ్చు అనమాట.
ఎస్, వావ్, ఇది చూడండి ఎంత బాగుంది
అన్నీ కూడా మీటర్ బ్లౌజెస్ ఉంటాయి. ఎందుకంటే మీరు ప్యాటర్న్లో చేర్చుకోవాలన్నా కూడా హైలైట్ ఉంటుంది. చాలా బాగుంది.
అసలు, కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందో అండి. ఇవి మీరు అన్నట్టు కొంచెం మందార పూరేకులు ఉంటాయి కదా, అట్లా వచ్చింది ఇది.
కొత్త డిజైన్స్ మేడం, రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాకుండా సఖీ నుంచి coloursoflife నుంచి వీడియో చూస్తున్నట్టు కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గకుండా దేనికదే హైలైట్ కాంబినేషన్.
చాలా బాగా వచ్చాయి.
ఇది చూడండి పికాక్కి అద్దరిపోయిన చీరలు.
చిన్నగా టెంపుల్ బార్డర్తో చాలా light weight and main cloth అండి. క్లాత్ అయితే అసలు నమ్మరు, నేనైతే 5000 అనుకున్నా, మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, ఈజీగా అట్లాగే గెస్ చేస్తాను మీరు కూడా.
మీరు దాన్ని చూసి ఆక్కండి.
ఇంకా శారీస్ తెస్తున్నారు, చూద్దాం.
దాన్ని చూసి ఆగిపోయాను. ఇంకా
శారీ చూడండి, మంచి బార్డర్ గ్రీన్ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్,
కంచి బార్డర్,
బుట్టా వచ్చేసరికి ఫుల్ ఆల్ ఓవర్ బుట్టా.
ఫుల్ బుట్ట, మంచి గ్రీన్, మళ్ళీ ట్రెడిషనల్ బాటిల్ గ్రీన్.
ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
నేను ఇందాక 5000 అనుకుంటే అది సగానికి సగం తగ్గింది. దీన్ని ఇంకా మీరే, నేను గెస్ట్ చేయలేకపోతున్నా, చెప్పండి.
బార్డర్లో కూడా చూసామంటే వాడిన జరీ కూడా చూసామంటే చాలా ప్రీమియం క్వాలిటీ జరీ అండి. బుట్టి కూడా చూసామంటే క్లోజ్ బుట్టి వస్తుంది అనమాట. జస్ట్ 3895 రూపీస్కి.
7000 అట్లుంటుంది అనుకున్నా, ఎందుకంటే మీరు చెప్పిన తర్వాత చెప్తే బెటర్.
ఇప్పుడు చెప్పండి, సఖీ ప్రైజెస్ కావాలా, ఆఫర్ ప్రైజెస్ కావాలా?
వాళ్ళని అడగాలి, కామెంట్ చేయమని అడగాలి.
అది ఎందుకంటే ఛాలెంజింగ్ అండి. మార్కెట్లో అందరూ ఆఫర్లు ఇస్తారు. రేపు ఆషాఢం స్టార్ట్ అవుతుంది, 1+1 అంటారు, 1+2 అంటారు.
అవునండి, అంటే
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు కుదిరిన దగ్గరికి తక్కువకి ఇద్దాం.
అది మెయిన్ కాన్సెప్ట్, మంచి క్వాలిటీ ఇవ్వడం,
మాకు ఇప్పుడు 1 ఇయర్ తర్వాత కూడా మేము ప్రైస్ తక్కువ ఎందుకు వెళ్ళిపోతాం అంటే మేము ఫస్ట్ వేసేదే రీజనబుల్ ప్రైసెస్ అండి. క్వాలిటీ హెవీ ఇస్తూ ప్రైస్ తక్కువతో చేస్తున్నాం అనమాట.
తక్కువ ప్రైస్తో ఇంతకాలం మనకి ఇన్ని
ఇది 4095 రూపీస్ మేడం.
కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్, ఒక 100 200 డిఫరెంట్.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. అసలు ఈ కాంబినేషన్ చూడండి, గ్రాండ్ లుక్ ఉండాలి. సేమ్ 3895.
లైట్ వెయిట్ ఉండాలి మెయిన్, అదే కదండి మనకి. 3895, చిన్న బార్డర్,
అసలు ఆరెంజ్కి పర్పుల్ కాంబినేషన్, చిన్న బార్డర్. బార్డర్ కావాలని చాలా మంది ఎదుగుతున్నారు. 3895.
3895. ఇది కూడా బ్లాక్.
చూడండి, బ్లాక్కి గ్రీన్ కాంబినేషన్. ఈ శారీలో వీడియోస్ దేనికదే హైలైట్ అండి. 3895. అసలు ఇది చూడండి, కట్టేవాళ్ళు కడితే సెమియా ప్యూరా అని చెప్పని ఇవాళ ఎవరైనా ఫోటోకి ఒకసారి తీస్తున్నారు అంతే కదండి.
3895.
స్టేటస్ పెడితే కనిపెట్టలేరు అనమాట.
అంతే అంతే,
15,000 20,000 లుక్ ఉంటుంది. బట్ ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
నిజంగా. ఆ ప్రైస్ ఇది వేరా ఒకసారి?
4595.
4595.
మనం నిందా చూసిన గ్రీన్లోనే కొత్త కలర్ కాంబినేషన్. మాకు గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది, పింక్ ఉంది అనుకుంటే కంచి rust cum maroon cum different shade అనమాట.
అదే నియర్ వైన్ షేడ్.
అసలు బార్డర్ పింక్ వచ్చి అసలు మంచి గెత్ వస్తుంది అపీరెన్స్ కూడా. అసలు ఫొటోస్లో చూస్తే హైలైట్ అంటే హైలైట్ ఉంటుందండి.
ఎల్లో ఇంకా బాగుంది.
ఎల్లోకి ఆ బ్లూ కాంబినేషన్. చీర అసలు ఈ వీడియోలో వేసే ప్రతి చీర కూడా మనం చెప్పడం కాదు, సబ్స్క్రైబర్లు చెప్పాలి.
ఇది కొంచెం అదిరిపోయి ఇవి చెప్పాలి.
3895కి
3895 మాత్రమే. అలాగే ఇది కూడా సాఫ్ట్,
సాఫ్ట్ పట్టండి, మధురై సిల్క్ మెటీరియల్ మన దగ్గర కొత్తగా వచ్చింది, చీరలు కొత్తగా వచ్చినాయి.
నిజంగా చాలా బాగుంది క్లాత్ మాత్రం.
అంటే మా శేఖర్ గారు మార్కెట్ అంతా ఆఫర్లు ఇస్తున్నారు, మనం ఏం చేయాలని చెప్పని అన్నారు.
పీచ్ చెప్పండి. ఓకే,
మంచి చీరలు ఇద్దామండి, ఆఫర్లు అందరూ ఇస్తారు కదా, మంచి చీరలు మనం ఇద్దాం అన్నాం.
అది కొంచెం తక్కువలో ఇస్తే
అది 3195కి మేడం. తక్కువ అంటే మా మార్జిన్ ఎప్పుడు తక్కువ ఉంటుందండి.
పీచ్ కలర్.
క్వాలిటీ ప్యూర్ ఇస్తాం, ప్రైస్ తక్కువ ఇస్తాం. అది మీరందరూ సహకరించబట్టే మనం ఎన్ని షోరూమ్లు ఇప్పుడు సఖీ జైత్రయాత్రలో భాగంగా అత్వరలో మనం ఏ షోరూంలో కూడా ఓపెన్ చేస్తున్నాం అంటే ఈ ప్రైస్ ఈ కాంబినేషన్లో ఇవ్వబట్టి
ఇంకా కూడా కామెంట్స్ అంటే మన సిటీలో కూడా చాలా ప్లేసెస్లో స్టార్ట్ చేయమని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు, కొత్తపేటలో స్టార్ట్ చేయండి అని.
చూడండి, మంచి సంపెంగకి చూడండి, లొకేషన్ చూడమని చెప్పండి.
అంతేనా?
సంపెంగకి రాయల్
రాయల్ బ్లూ ఎక్సలెంట్ ఉంది కదా.
బార్డరే కదండి, రాయల్ కట్టినా కానీ రాయల్ లుక్కే ఉంటుంది.
బోనాల పండుగ అట్లా తీసుకుంటే మాత్రం అదిరిపోతుందండి.
అసలు బోనాలకి కదండి, వచ్చే శ్రావణ మాసానికి అకేషన్ ఉన్నా లేకపోయినా నా 100% చెప్తున్నాను, ఒక చీర బుక్ చేసుకోండి.
ఏ శ్రావణ మాసం స్పెషల్ కూడా. అరే మనం
చీర నచ్చిందంటే లేదు అది అసలు చీర చూడండి, సేమ్ ఇవే శారీస్ 30,000 40,000 బ్రోకెట్ వచ్చేలాగా, ఎక్కడ చిన్న వీవింగ్ మిస్టేక్ కానీ క్వాలిటీలో కాంప్రమైజ్ కానీ అలా లేకుండా.
దేనికైనా వస్తుంది అంటే బోనాలనే కాదు, పట్టు చీరలు ఇంకా. ఇది ఒకసారి ప్రైస్ చూస్తారా?
పళ్ళు కూడా చూడండి అసలు ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, హైలైట్ పళ్ళు వచ్చి ఇది 4595లో ఉంది.
4595.
బ్లౌజ్ కూడా చూసామంటే కల్నేత colour, two side equal border వచ్చి బ్లౌజ్ చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో. వీడియో అంతా కూడా కొత్త రకం పట్టు చీరలు తక్కువ ధరలో, మెటీరియల్ సాఫ్ట్గా ఉంటుంది, ఏదో అట్టలా ఉండడం అలా కాకుండా
అట్టలు కాదు,
పట్టులు అది
పట్టు. అబ్బా ప్రాస కుదిరింది.
ఇచ్చండి. 4395కి. ఈ డిజైన్ స్పెషల్ ఏంటంటే మేడం, బోనం ఎత్తుకున్నప్పుడు జనరల్గా ఎవరైనా కొంచెం హ్యాండ్స్ ఇలా పైకి అలా ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళలా కనిపించే శారీ అని చెప్పొచ్చు అనమాట. స్టాండింగ్ డిజైన్ వస్తుంది కదా, చక్క శారీ కట్టుకున్నా కానీ సన్నగా కనిపిస్తారు. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంటుంది.
అంటే కొంచెం ఎక్కువసేపు ఉండాల్సి వచ్చినా కంఫర్ట్ ఉంటుంది.
లైట్ వెయిట్ కదా చీర, 4395.
4395.
అంటే చీర కట్టుకున్నప్పుడు ధ్యాస అమ్మవారి మీద ఉండాలి కానీ చీర మీద ఉండకూడదు అనమాట. అంత మెటీరియల్ కంఫర్ట్ ఉంటుంది.
మన ధ్యాస అమ్మవారి మీద ఉంటుంది, చీరను చూసే వాళ్ళు చీరను చూస్తారు, అది వేరే విషయం.
అంతేనంటారా? అలా అని కదా, చీర కంఫర్ట్ ఉంటేనే మన ధ్యాస అమ్మవారి మీద ఉంటుంది. కట్టుకున్న చీర ఫీల్ లేదనుకోండి. చూడండి మునియా బుట్ట కాన్సెప్ట్ లో
మునియా, టోటల్ మునియా బుట్ట.
మంచి లోటస్ పింక్ కి పర్పుల్ బార్డర్, 3395 సేమ్ ప్రైస్ లో ఇవన్నీ కూడా.
3395. దాంట్లోనే ఇది ఇంకొక కలర్. ఓ కలర్ చార్ట్ వచ్చిందా?
కలర్ చార్ట్ వచ్చింది 3395లో.
సో శ్రావణ మాసం కోసం కూడా బెస్ట్ కలెక్షన్ అండి. ఇంత తక్కువలో వస్తున్నాయి కదా,
coloursoflife నుంచి వస్తున్నాం కాబట్టి మంచి. ఏంటి ఆ రెండు పక్కన పెట్టుకున్నారు ఏంటి కావాలని చెప్పని.
చాలా బాగా. అవి తీసుకుందామా లాస్ట్కి ఒకసారి ఫైనల్ చేద్దామా అన్నట్టు పక్కన పెట్టుకున్నాను నేను. ఉన్నాయి కదా మళ్ళీ వేరే ఆ కలర్స్ కావాలంటే చూడండి.
మీ డ్రెస్ డీటెయిల్ చెప్పండి మేడం, మళ్ళీ మీ డీటెయిల్ మా కింద కామెంట్స్ లో మేడం గారి డ్రెస్ ఎక్కడ అని చెప్పని అడుగుతారు.
అందుకే లాస్ట్ టైం పెట్టానండి వాళ్ళకి సొగసు డిజైనర్స్ నుంచి అని చెప్పేసి నంబర్ కూడా ఇచ్చాను.
ఏంటండి ఫ్లవర్స్, ఏంటండి ఫ్లవర్స్ coloursoflife ఉన్నట్టు కలర్ఫుల్ ఫ్లవర్స్ వేసారు.
అందుకని మా ఛానల్కి తగ్గట్టు ఉండాలని డ్రెస్ కూడా అట్లా కలర్ కలర్ ఫ్లవర్స్ వచ్చిందండి. కలర్ కూడా బాగుంది, లైట్ కలర్. నాకు నేనే చెప్పుకుంటున్నట్టుంది మొత్తం.
సైజ్ ఉంటాయండి లేదంటే
అన్ని సైజెస్ ఉంటాయండి. మీకు కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మీకు కూడా నంబర్ ఇస్తా.
కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ అండ్ పర్పుల్ కాంబినేషన్ లో శారీ అంటే శారీ, క్యారెట్ కలర్
ఓకే, ఇది కొంచెం అలాగే క్యారెట్ కలర్ మీ మాటలకి ఈసారి కామెంట్ చూసారా, త్రివిక్రమ్ మీకు ఏమైనా చుట్టాలా అని చెప్పేసి అడిగారు మిమ్మల్ని.
మేము బాయిలో కప్పల్లా ఒక షాప్లో ఉంటామండి. మేడం గారు లాంటి వాళ్ళు పక్కన ఉంటే ఆటోమేటిక్గా త్రివిక్రమ్ గారు వేరండి, ఆయన మాటల మాంత్రికుడు అంటారు.
ఎవరితో పోల్చారు ఒక్కసారి ఆలోచించారు మీరు? సో ఎంతో కొంత మీకు వచ్చింది.
ఏం లేదు.
స్క్రిప్టెడ్ అనుకుంటారేమో అసలు ఇక్కడ వచ్చేస్తే కథం.
3895లో కలర్ కాంబినేషన్ చూడండి. ఏం కావాలి మేడం? మంచి కలర్ కాంబినేషను, మంచి మెటీరియల్, మంచి ప్రైస్లో,
మంచి ప్రైస్లో
మంచి అకేషన్కి ఆలోచన లేకుండా తీసుకోవచ్చు అనమాట.
ఓకే, డెఫినెట్గా తీసుకోవచ్చు. నాకు బాగా నచ్చింది
3895లో. అందుకే అంటున్నా ఆఫర్ కావాలా ఆఫర్ ప్రైస్ కావాలని చెప్పని. ఎప్పుడైతే మనం తక్కువ ఇస్తుంటామో మన వాయిస్లో బేస్ కూడా అలా వస్తుంది 100%.
కదా.
ఎందుకంటే జెన్యున్ ఫీడ్బ్యాక్ అనేది ఫీల్ తెలిసిపోద్ది.
చీరని చూస్తేనే ఒక ఫీల్ అనేది జెన్యునా కాదా అని తెలిసిపోతుంది.
ఇప్పుడు ఎంత ప్రమోషన్ చేస్తున్నా ఎంత చెప్పినా కూడా మనలో కూడా రావాలి కదా.
అంటే లేనిది ఉన్నట్టు చెప్పలేము కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పొచ్చు.
అది అది
కొన్నిసార్లు చెప్పాల్సి వస్తుందేమో కానీ ఆ ఫీల్ తెలిసిపోతుంది మొత్తమే. ఇప్పుడు ఎలాంటి ప్రైస్లో?
మెరూన్లు, పింకులు, రస్ట్లు రెగ్యులర్గా చూస్తుంటారు. ఇది చూసారా, గ్రే కలర్. అంటే మీ దగ్గర కలెక్షన్ నచ్చుతుంది సురేష్, నా దగ్గర ఉన్న చీరను ఫీల్ అవుతున్నా అన్నారు.
గ్రే కలర్.
ఆ ఫీలింగ్ మీకు అక్కర్లేదండి. నా దగ్గర కలెక్షన్ ఉందని ఫీల్ అవుతున్నారు. ఇలాంటి కలర్స్ చూస్తే ఇంట్లో ఉన్న శారీ మర్చిపోతారు అనమాట. ఎందుకంటే యాష్కి రేర్ కలర్స్, పర్చర్లో వచ్చే కలర్ కాంబినేషన్ కాదు కదా.
<laughs> ఇంట్లో ఉన్న
4595లో అద్భుతమైన బుట్ట, లక్ష బుట్ట.
4595, లక్ష బుట్ట. ఇది కూడా బాగుంది కదండి, pink purple border.
ఈ శారీ చూడండి, పర్పుల్కి temple Border 2 times మీరు కట్టారు. తర్వాత ఫ్రాక్ కుట్టించండి, అడగాలి ఎక్కడ తీసారని చెప్పాను. ఇంత అందంగా ఉండి కూడా రేంజ్ 4595. మంచి రాయల్ బ్లూకి గ్రీన్ కాంబినేషను
గ్రీన్. ఇది కూడా చిన్న బార్డర్, 3195, ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్ అదే.
3195లో 2 side equal border వచ్చి అది ఇది చూడండి.
ఇది బాగుంది బార్డర్ లెస్లో
అసలుకి సేమ్ ఇవే శారీస్ మన దగ్గర ప్యూర్లో కూడా ఉంది. ఇది 3495లో బార్డర్లో వచ్చేసరికి డైమండ్ బుట్ట వస్తుంది.
బాగుందండి.
మిడిల్ అంతా కూడా చూసామంటే జిగ్జాగ్స్ కాన్సెప్ట్ అనమాట.
ఇలా
పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
అది ఆ కాంట్రాస్ట్ మ్యాచింగ్ చక్కగా ఉంది.
కొత్త మ్యాచింగ్స్ తో పాటు కొత్త డిజైన్స్ కూడా స్టోర్లో ఎప్పుడు రెడీగా ఉంటాయండి. అసలు ఇది చూడండి, ఇప్పుడు మంచి baby pink dark wine colour matching అని చెప్పొచ్చు అనమాట. ఆ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. మీరు ఎంబ్రాయిడరీకి వెళ్ళినా వితౌట్ ఎంబ్రాయిడరీకి వెళ్ళినా కూడా హైలైట్.
ఇది బ్లౌజ్. అంటే అన్ని డార్క్ కలర్సే కాదు.
3895.
3895,
ఇది 4595లో. ఇందులో మనకు 3-4 కలర్స్ కూడా వచ్చినాయండి.
4595. ఇందాక పింక్ చూసామండి, ఇది ఓ
అవునండి. నెక్స్ట్ ఈ స్టాండింగ్ డిజైన్, ఇందులో కూడా కలర్స్ వచ్చినాయి 4095లో.
4095.
అసలు ఈ శారీ చూడండి, సూపర్ ఉంది,
ఇది ఒక గ్రీన్ వచ్చిందండి, కానీ ఈ కలర్ ఇంకా బాగుంది, ప్యూర్లో వచ్చినట్టే.
చాలా బాగుందండి.
4595,
ఈ కలర్ లేదు అనుకుంటే మీరు మెటీరియల్ గురించి డౌట్ పడక్కర్లేదండి, 100% బుక్ చేసుకోండి.
100% బాగుంటుందండి.
అది ఎందుకంటే మంచి మెరూన్ బార్డర్ వచ్చింది. మిడిల్గా చూసామంటే మనకి steel grey colour small checks వచ్చి 4595కి అద్భుతమైన చీర, అందమైన ధరలో అని చెప్పొచ్చు.
సో ఇట్లా మాటల ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది అనమాట. అందుకనే
చీరలు బాగుంటే ఆటోమేటిక్గా వస్తుంది. వేవ్స్ కూడా చూడండి, ఇది
ఇలా చూడండి, ఇట్లా 3595.
3595లో హైలైట్.
ఓ సేమ్ ఇందాక మనం చూసిన దాంట్లో
ఓ కలర్ బాగుంది. మరి ఒకళ్ళు తీసుకుని బుక్ అయితే ఎలాగా? మీ సబ్స్క్రైబర్లు మీ ఫ్యామిలీ 4,05,000 4,50,000 ఉన్నారు కదా, ఒకళ్ళకే వస్తే ఎలాగా? అందరికీ రావాలి కదా.
అందరికీ రావాలి, మీరు అట్లా క్వాంటిటీ పెట్టాలి.
మన దగ్గర ఎప్పుడు ఉండదండి. సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తాము. మీరు ఎప్పుడైనా చూడండి, మన దగ్గర నుంచి వీళ్ళు ఫోన్కి రిమార్క్ చేయరని కానీ, డబ్బులు తీసుకొని ఐటమ్ పంపించలేదు కానీ అలాంటి కామెంట్స్ ఉండవు.
అలా అయితే ఎప్పుడు రాలేదు ఇంతవరకు. అట్లాంటివి అయితే అస్సలు ఇప్పటివరకు.
3595. మా దగ్గర ఇంకో ఓపెన్ ఛాలెంజ్ కూడా ఉంటుంది.
3595.
శారీ బుక్ చేసుకోండి, క్వాలిటీ నచ్చలేదా కొరియర్ ఛార్జెస్ పెట్టుకోండి, మీ చీర ఎక్స్చేంజ్.
అంటే ఎక్స్చేంజ్కి అది.
అది క్వాలిటీ ఇచ్చే వాళ్ళ దగ్గరే కాన్ఫిడెంట్ వస్తుంది. జనరల్గా ఒక్కసారి మీ డబ్బులు మా దాంట్లో పడినాయి అంటే తిరుపతి హుండీలో పడినట్టులాగా ఎక్స్చేంజ్ ఉన్నదాన్ని కాకుండా ఎక్స్చేంజ్ కూడా
అయ్యో, అంటే అదే లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను, ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కదా మనకి, అంటే ఆ క్వాలిటీలో అంత నమ్మకం.
అది చూడండి. 3595కి ఈ చీర బాగుందండి. ఎందుకంటే కాంట్రాస్ట్ కాకుండా మాకు సిల్వర్లో ఇప్పుడు సిల్వర్ ఫ్యాషన్ కదా, మనకి 12,000 15,000లో రెగ్యులర్గా చూస్తుంటాం. అలా కాకుండా పళ్ళు వరకు కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి శారీ అంతా కూడా సెల్ఫ్లో సిల్వర్ మ్యాచింగ్ హైలైట్ ఉంది.
ప్రైస్ చూస్తారు 3595.
3595. మీరు కలర్ బాగుంది కదా అని చెప్పని ప్రైస్ ఎక్కువ ఉండదు మన దగ్గర. సఖీ మీరు చూసే వీడియో ఇవాళ 4595కి స్మాల్ పప్పీ చెక్స్లో కుట్టు బార్డర్ వచ్చి హైలైట్ ఉందండి. మదురై పట్టు అంటే మదురై పట్టు
మెరూన్ కాంబినేషన్ తీసుకున్నారు, పేరే బాగుందండి ఆ చీరకి. మదురై పట్టు, మదురై సిల్క్, బ్లాక్ బార్డర్లెస్ కాన్సెప్ట్ వాళ్ళకి అట్లా కూడా.
అదే 4095. గ్రే కలర్, గ్రేలు కావాలనుకున్న వాళ్ళు స్టోర్కి వచ్చిన వీడియో చూసినా సూపర్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి.
క్రీమ్లో
క్రీమ్ కూడా కాదు, గోల్డ్గా గోల్డెన్ షేడ్ ఇది.
గోల్డెన్
ప్లెయిన్ గోల్డ్ వస్తే మళ్ళీ చూడలేం కానీ
కాస్ట్ చూద్దామండి ఇది ఒకసారి. 4595. చక్కగా.
అవే కాదండి, ఇలా చాలా ఉన్నాయి. మనం అలా చూసుకుంటూ వెళ్తే వీడియో ఎడిటర్ ఫోన్ చేస్తున్నాడు, 20 మినిట్స్ దాటితే కస్టమర్లు స్కిప్ చేస్తున్నారంట.
నిజమండి.
ఎందుకు చేస్తున్నారు, ఇంత మంచి కలెక్షన్ చూపిస్తున్నాం కదా అని చెప్పినా కూడా కస్టమర్ల దగ్గర టైం ఉండట్లేదు అంటున్నారు. స్టోర్కి వచ్చి చూసుకొని స్టోర్కి వచ్చే ట్రాఫిక్లో ఇరుక్కునే బదులు చక్కగా ఇంట్లో ఉండి వీడియో కాల్ చూసినప్పుడు ఏమైంది అనుకున్నాం. సరే వాళ్ళ టైం వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ కూడా మనకి బిలో 3లోనే మంచి మంచి కలెక్షన్స్ అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఫస్ట్ నుంచి బిలో 5.
బిలో 3 బిలో 5? బిలో 5 అంటే ఇంకా ఉన్నాయి, ప్లస్ కాకపోతే అన్ని క్లియర్గా చూపించాలంటే ఎక్కువ టైం పడుతుందని ఇట్లా మనకి
మీకు పని చేయండి మేడం, ఇలా చూడలేమనుకున్న వాళ్ళకి వీడియో కాల్ నెంబర్ ఉంది మన దగ్గర, చక్కగా స్లాట్ బుక్ చేసుకొని మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు.
వీడియో కాల్లో చూసుకోవచ్చు,
అది హోల్సేల్ కావాలనుకున్నా రిటైల్ కావాలన్నా సఖీ ఎప్పుడు రెడీగా ఉంటుంది.
ఎట్లా అయినా తీసుకోవచ్చండి బల్క్లో.
అది వందల్లో కావాలన్నా వేలల్లో కావాలన్నా సఖీకే సాధ్యం.
బాగుంది. అసలు శ్రావణ మాసంలో అయితే ఇట్లా బిలో 5000 కావాలనుకుంటే ఎంత ఎంత మంచి డిజైన్స్ వచ్చాయండి.
అది ఇంకా స్కిప్ చేయకుండా చూసింది. వీడియోలో ఏ కలర్ కాంబినేషన్ వచ్చినా లైక్ చేయండి. ఈ మెటీరియల్ ఎలా ఉంది ఏంటని కూడా కింద కామెంట్ చేయండి.
ఖచ్చితంగా ఇంకా ఎలాంటి కలెక్షన్ చూడాలనుకుంటున్నారు అన్న విషయం కూడా కామెంట్ చేసేయండి. అండ్ వాళ్ళకి అర్థమైపోయింది ఈసారి అసలు మనం చెప్పకుండానే ఏంటి ఎట్లా అని అన్ని కామెంట్స్ పెడుతున్నారు.
అంతేనంటారా?
అలా. సో చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు వీడియో. సూపర్ డూపర్ శారీస్ వచ్చాయి, అది కూడా మంచి లైట్ వెయిట్ పట్టులో. ఇంకా డిజైన్స్ కలర్స్ చూసుకోవాలి అనుకున్నా కూడా మనకి ఇక్కడికి సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్కి వచ్చేసేయండి. అండ్ ఎక్కడైనా కూకట్పల్లిలో అయినా కూడా మీరు ఎక్కడ సఖీ బ్రాంచెస్లో ఎక్కడ దగ్గరలో ఉన్నా కూడా ఈ కలెక్షన్ అందుబాటులో ఉంటుంది. సో ఒకసారి రండి, రాలేని వాళ్ళ కోసం వీడియో కాల్ సపోర్ట్ అయితే ఇస్తారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.